నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం కాశీనాయన ఆశ్రమం సంబంధించినటువంటి వ్యవహారం తీవ్ర స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇప్పటికే గతంలో సనాతన ధర్మం సంబంధించి pawan kalyan ఎప్పుడైతే స్టేట్మెంట్స్ చేశాడో, మరోవైపు తాజాగా కూడా pawan kalyan అదే ధర్మాన్ని కట్టుబడి ఉన్నట్టుగా కూడా చెప్పారు. అప్పుడు కూడా తీవ్ర స్థాయిలో జనసేన అధినేత pawan kalyan పైన తీవ్ర స్థాయిలో చాలా వరకు విమర్శలు వచ్చినాయి, చాలా మంది ప్రశ్నించారు కూడా. ఈ నేపథ్యంలో తాజాగా జగన్మోహన్ రెడ్డి కూడా కాశీనాయన ఆశ్రమానికి సంబంధించినటువంటి కూల్చివేతలకు సంబంధించినటువంటి ఫోటోలు వైరల్ చేస్తూ అట్లాగే ఆయనకు సంబంధించినటువంటి ఖండన ప్రకటన కూడా ట్వీట్ చేశారు. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ట్వీట్ చేసి ప్రశ్నిస్తున్నారు, కానీ గతంలో అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఎన్నో ఘటనలు అప్పట్లో జరిగితే కూడా కూటమి నాయకులు కానీ, హైందవ వాదులు కానీ, హిందుత్వవాదులు కానీ ప్రశ్నిస్తే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఇవాళ ఏమో ప్రశ్నిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తారు? మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఆవేదన కనిపిస్తుంది. కాశీనాయన ఆశ్రమం ఆయన సొంత జిల్లా కడప కర్నూలు మిడ్ బార్డర్ లో ఉంటుంది. నాకు తెలిసి కడపలోకే ఎక్కువ వస్తుంది అనుకుంటా.
కడపేను.
ఆయన ఇప్పుడు ఆ ఫోటోలన్నీ పెట్టి pawan kalyan ప్రశ్నిస్తున్నాడు. అంటే మీ అధికారులు కూలిస్తే నీ ధర్మం ఏమైపోయింది, నువ్వు సనాతన ధర్మం ఫాలో అవుతున్నావు, ఏం చేస్తున్నావు అని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. గతంలో మనం ప్రశ్నించాం pawan kalyan, కానీ ఇవాళ ప్రతిపక్ష నేతగా jagan ప్రశ్నిస్తున్నాడు. మీరు ఎట్లా చూస్తారు, ఏం చెప్తారు, మీ వర్షన్ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు, మీకేమైనా సైట్ ప్రాబ్లం ఉందా లేకపోతే కళ్ళజోడు సడన్ గా తీసేశారా? నాకు అర్థం కాదు. మీ హయాంలో ఆయన టెన్యూర్లో 5 ఏళ్ళు ఏవీ కనిపించవు. పాదయాత్ర చేసిన దాని ముందు 5 ఏళ్ళు ఆయన చేసినవి ఏవీ కనిపించవు. మతం, ధర్మం, హిందూ ధర్మం అనేది ఎక్కడ ఉచ్చరించడానికి కూడా సరిగ్గా ఇష్టం లేకుండా ఉచ్చరించినట్టు, తీర్థం తీసుకుంటే వెనకమాలకి ఎక్కువ పడిపోతున్నట్టు దృశ్యాలు కనిపించేవి ప్రతి ఒక్కరికి. ఈ రోజు మీరు ఆ గ్లాసెస్ తీసారా? మీకు అంతా మసకబారిపోయింది. మీ టైం, మీ టెన్యూర్లో మీకు ఎంత సాఫీగా ఉంటుంది. అపోజిషన్లో కూర్చున్న వెంటనే ప్రతి ఒక్కటి స్పెక్టాక్యులర్ గా కూర్చుని ఇది తప్పు, ఇది తప్పు, హిందూ ధర్మకు పరిరక్షణ నేనే నా భుజాల పైన మోస్తున్నాను అన్నట్టు ఈ ట్విట్టర్ పెడితే ఏమని అర్థం చేసుకోవాలండి? ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో పాస్టర్స్ కి 5,000 శాలరీ ఇచ్చేవారు.
అవును.
అండ్ నేషనల్ మీడియా మొత్తం రాజేష్ గారు మొత్తుకునేది high conversion rate into Christianity జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఆయన టెన్యూర్లో. కన్వర్షన్స్ ఎందుకు ఫోర్స్ చేశారు అప్పుడు? అంత లేని కన్వర్షన్ రేట్ ఎందుకు జరిగింది? అప్పుడు కనిపించలేదా హిందూ ధర్మం గురించి? ఎక్కడా కనిపించలేదా? నాకు ఒకటి అర్థం కావట్లేదండి. కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో వెండి సింహాలు మాయమవుతాయి. ఎక్కడికి వెళ్ళినాయో దానిపైన ఒక విచారణ ఉండదు, దానిపైన ఒక కమిటీ ఉండదు, కనుక్కోవాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఏం జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు హిందూ ధర్మం గురించి మీకు అర్థం కాలేదా? భక్తుల మనోభావాలు లేకపోతే టెంపుల్ యొక్క ప్రతిష్టత ఏమవుతుంది? అండ్ మీ టెన్యూర్లో గుడిలో ఉన్న సింహాలు కూడా మాయమైనాయి అంటే ఏం చెప్పాలి ఇంకా? ఇది ఒక్కటేనా అండి? అంతర్వేదిలో లక్ష్మీనరసింహ స్వామివారి టెంపుల్లో రథం కాలిపోయింది.
అవును.
మరి దాని గురించి విచారణ ఎవరు?
ఎందుకు ఆంజనేయ స్వామి విగ్రహం కర్నూలు దగ్గర అనుకుంటా మేబీ, అది తల తీసేసి
ఎలా జరిగింది? అవునండి, తల తీసేశారు. దాని తర్వాత రాముల వారి విగ్రహం కూడా అదే పరిస్థితి ఉంది. ఆ టెన్యూర్లో మరి మీరు ఏం చేశారు? మీ గవర్నమెంట్ అంతా ఏం చేసింది? I just want to play one audio. మీరు ఇంత సుభిక్ష పరిపాలన ఇచ్చారు కదా హిందూ ధర్మం గురించి, ఈ రోజు మీకు అన్ని తప్పులు కనిపిస్తున్నాయి. తప్పులు సరిదిద్దుకుంటున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ ఉన్నా లోకేష్ ముందుకు వచ్చి ఈ రోజు జరిగిన మిస్టేక్ ని యాజ్ it is గా మళ్ళీ మేము ఆశ్రమాన్ని కట్టిస్తాము అని చెప్పినా కూడా లేదు నువ్వు ఎందుకు చేయలేదని తాపీగా ట్విట్టర్ లో 2 టైపింగ్లు కొట్టుకుంటా పోస్ట్ పెట్టారు కదా.
రివోక్ చేస్తామంటున్నారు.
What are you before telling all this kind of tweets? What are you man? నాకు అర్థం కాదు. మీ టెన్యూర్లో ఇలా జరుగుతుంటే ఫైన్, మీకు కళ్ళు కనపడలేదు అనుకుంటా నా టెన్యూర్లో, చెవులు అయితే వినపడాలి కదా. కొడాలి నాని ఆంజనేయ స్వామి విగ్రహం గురించి మాట్లాడాడండి, ఒక్కసారి విందాం ఇది.
ఆంజనేయ స్వామి చెయ్యరు కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే. అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు. 10 కేజీలు వెండి ఎత్తుకుపోతే 6 లక్షలు 7 లక్షల రూపాయలు. దాంట్లో మిల్లు కట్టేది లేదు, మిద్దులు కట్టేది లేదు. అంతర్వేదిలో 1 కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రథం చేస్తుంది, దానివల్ల దేవుడికి పోయేది ఏమి లేదు.
చిచ్చే, ఇతను నీ క్యాబినెట్లో మినిస్టర్, గుట్కాలు నవ్వులుకుంటా చెప్పే సొల్లు చెప్పే ఒక గెడ్డం గ్యాంగ్ అతను. బయట ఉంటే బూతు రాజకీయాలు నేర్పించే వ్యవహార్త. ఇలాంటి వాళ్ళందరినీ మినిస్ట్రీలో పెట్టుకుని ఆంజనేయ స్వామి పేరు ఉచ్చరిస్తుంటే నువ్వు కూర్చుని చాలా బాగా పరిపాలించానని చెప్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ట్విట్టర్ రాయడానికి వేళ్ళు ఎలా వచ్చినాయి? ఆ రోజు ప్రశ్నించడానికి నోరు పళ్ళు నాలుక కదలలేదు కదా. ఈ రోజు మాత్రం మమ్మల్ని అందరినీ వచ్చి ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో చెప్పండి అంటే కొంచెం రికవర్ అవుతున్న ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రాళ్ళు వేస్తున్నాడు కూర్చుని, మత కలహాలు లేపుతున్నాడు. ఏ ప్రాబ్లం లేదు స్టేట్లో. ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఆ ఇన్సిడెంట్ రిపేరింగ్ సెషన్ కూడా స్టార్ట్ అయిపోయింది, ఆయన కూడా ప్రాబ్లం లేదు. కొడాలి నాని అన్న మాటలకి మీరేం తీసుకుంటారు బాధ్యత? ఇది మీ టెన్యూర్లో వాగింది. 1 కిలో వెండి పోయినట్ట అయితే నానికి కూడా గుడ్డి పోతే పోయినట్టంటే జనాలంటే పోతే పోనీ ఒక 3 ఏళ్ళు జైల్లో గడిపారని జనాలంటే వెండేగా, అలాగే మీకు కొన్నేళ్లేగా వెళ్ళి గడిపిరండి జైల్లో అంటే. మీరు ఒక్కసారి ఆ మాటలు మళ్ళీ వినండి. ఎంత బీయింగ్ అ హిందూ కొడాలి నాని ఇలా అంటున్నాడంటే ఇతని గురించి ఎవరు వెళ్ళి ఏ గుళ్ళో ప్రార్థన చేయకూడదు, ఇలాంటి ప్రార్థనలు ఎవరైనా ఎంకరేజ్ చేస్తే అగేన్స్ట్ హిందూస్ అని కూడా చెప్పొచ్చు మనం. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పదవుల్లోకి రావాలని చెప్పి హిందువులు ఎవరన్నా ఇలాంటి టెన్యూర్లో మళ్ళీ ఇలాంటి మంత్రులు పెడతాడేమో అని భయపడాలి. ఒక్కసారి మళ్ళీ ఇందామండి. ఇది this kind of audios they will show what exactly they are. ఇది విన్న తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి పుణ్యాత్ముడు అని ఎవరైనా అనుకుంటే ఇంకా మీ ఇష్టం.
ఆంజనేయ స్వామి చెయ్యరు కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే.
బొమ్మ.
అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు. 10 కేజీలు వెండి ఎత్తుకుపోతే 6 లక్షలు 7 లక్షల రూపాయలు. దాంట్లో మిల్లు కట్టేది లేదు, మిద్దులు కట్టేది లేదు. అంతర్వేదిలో 1 కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రథం చెందుతుంది, దానివల్ల దేవుడికి పోయేది ఏమి లేదు.
అంతేగాని మనోభావాలు సంబంధం లేదు.
నో నో నో, ఇక్కడ హిందూ మతాన్ని గౌరవించట్లేదు, మనోభావాలు కాదు.
కోటి రూపాయలు
కిలో అరకిలో వెండిపోతే ఏంటి, పావు కిలో వెండిపోతే ఏంటి అని చెప్పి వాగుతున్నావు. అసలు రాష్ట్రంలో దేవుడికి హిందూ మతాన్ని పాటించే ప్రతి ఒక్కళ్ళ మనోభావాలు ఏమవుతాయి? దేవతలకి దేవుళ్ళకి తలలు ఈ రకంగా తీసి పక్కన పెడితే మీరేం చేస్తారని మాట్లాడడం పోయి, ఒక దేవుడు అంటే క్రిస్టియన్ అయినా దేవుడు, ముస్లిం అంటేనా దేవుడు, హిందువా దేవుడు, ప్రతి ఒక్కళ్ళ విశ్వసనీయత వాళ్ళకు ఉంటుంది. ఆ విశ్వసనీయతను కూడా కాపాడి ఆదరించలేని నువ్వు కనీసం వాక్కులో అన్నా కూడా చూపించాలి కదా. అది కూడా చూపించలేని నువ్వు ఒక మంత్రి, నీ గురించి సర్వమత ప్రార్థనలు చేయాలి ప్రతి ఒక్కళ్ళు. It's so shameful on you to someone to say get well soon. And Jaganmohan Reddy నీ టెన్యూర్లో ఇలాంటివన్నీ జరిగితే నువ్వు ట్విట్టర్లో పెడితే కనుక ఈ రోజు ఎవరు చదువుతారు? నువ్వు చదివితే నీకు లైక్లు వచ్చేసి అర్జెంట్గా వెళ్ళిపోయి కూటమి ప్రభుత్వంలో మా jagan అని చెప్పాడు, మేము మీ పైన చెప్పులు దాడి చేస్తాం అనుకుంటున్నారంటావా?
ఇక ఇవి విగ్రహాలు లేదంటే కనుక ఈ దాడులు ఇవి పక్కన పెడితే వీటితో పాటుగా గత టర్మ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి టర్మ్లో తిరుమల లడ్డూకు సంబంధించిన వ్యవహారం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరిగింది, కల్తీ జరిగింది.
కరెక్ట్,
అప్పుడు ఎవరున్నారు, ఎవరు బాధ్యులో కూడా మనందరికీ తెలుసు.
రైట్,
మరోవైపు అశోక్ గజపతిరాజు మాజీ మంత్రికి సంబంధించినటువంటి మాన్సాస్ ట్రస్ట్, దాని మీద కూడా పూర్తి స్థాయిలో రోడ్డుకి ఇడిచినటువంటి పరిస్థితి.
కరెక్ట్ అండి.
అదొక ట్రెడిషనల్ గా ఉన్నటువంటి ట్రస్ట్ ని కాస్త పద్ధతిగా ఉన్న ట్రస్ట్ ని కాస్త రోడ్డుకి ఇడిచినటువంటి పరిస్థితి.
అవును అవును.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
లక్ష్మీ నరసింహస్వామి గారు ఆయనకున్న విశిష్టతకి మానసాస్ ట్రస్ట్ అశోక్ గజపతిరాజు గారు చాలా ఫెంటాస్టిక్ గా రన్ చేశారు. చివరి కోర్టుకు వెళ్ళి వాళ్ళు ట్రస్ట్ మెంబర్స్ మేమని ప్రూవ్ చేసుకునే సిచ్యువేషన్ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరిని ఒక విశ్వసనీయతని సాఫీగా సాగనివ్వడు. ఇది ఒక డిస్ట్రక్టివ్ మైండ్ సెట్. ఎక్కడైతే నువ్వు సాఫీగా వెళ్తావో నేను వచ్చి కాళ్ళడ్డు పెడతా, నువ్వు నా కాళ్ళని దాటి తొక్కుకుంటా వెళ్ళేటప్పుడు కదా అప్పుడు చూసుకుంటా నేను కోర్ట్స్ లో. తర్వాత నువ్వు తేలినప్పుడు బయటకు నువ్వు నాని బయటకు వచ్చిన తర్వాత న్యాయం నీకు తేలితే బతికి బట్ట కడితే ఆ రోజు నువ్వు గెలిచినట్టు. మీరు అన్నారు తిరుపతి గురించి, కరుణాకర్ రెడ్డి, దాని తర్వాత వైవి సుబ్బారెడ్డి, దీంట్లో క్రిస్టియన్స్ ఉన్నారు, అన్యమత వాళ్ళని కూడా వీళ్ళు తీసుకుని.
అందుకనే chandrababu నాయుడు గారు మనం రీసెంట్ గా బిఆర్ నాయుడుకి ఇచ్చిన తర్వాత చాలా మంది అన్ని మతస్థుల్ని తప్పించారు, ఉద్యోగస్తులు కూడా తీసేశారు.
ఓకే, chandrababu నాయుడు గారి డెసిషన్ ఇంక బిఆర్ నాయుడు నేను పెద్ద డిస్కస్ చేయనండి, because ఇది ఆల్రెడీ ఉంటుంది టెన్యూర్ లో. కానీ మనం ఒక రకంగా చూసుకుంటే వైవి సుబ్బారెడ్డి టెన్యూర్ వీళ్ళందరినీ పెట్టి అన్యమతస్తులందరినీ తీసుకొచ్చి ట్రస్ట్ లో జాయిన్ చేసి టీటీడీ బోర్డుని కలుషితం చేశాడు. ఏమ్మా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు మీరు హిందూ ధర్మానికి అంత పాటించినప్పుడు నియమాలు విధానాలు ఉండవా? టీటీడీ అన్న ఒక బోర్డుకి దాంట్లో తీసుకొచ్చి పెట్టకూడదు అని తెలీదా? అదే మనం అన్య ప్రార్థనా స్థలాల్లో తీసుకొచ్చి ఒక హైందువుణ్ణి లేకపోతే ముస్లిం ప్రార్థనా స్థలంలో వేరే కులవస్తు పెట్టి నడిపిస్తే కనుక సభ్యతగా ఉంటుందా? ఉట్టి హిందూ ధర్మం మీద ఇంత దాడి చేసి ఆఖరికి ఒక హిందూ అయిన కొడాలి అంటాడు ఇలా మాట్లాడుతున్నా కూడా చూస్తా కూర్చుని it's okay Kodali Nani మంచోడు అని చెప్పి ఎన్నికల ప్రచారంలో భుజం మీద చెయ్యేసి ఈ గుట్కా రాజుకు ఓట్లేయమని చెప్పి మా మీద రుద్దినప్పుడు జనాలు తగిన గుణపాఠం ఇచ్చారు 11 స్థానాల్లో కూర్చోబెట్టి. అండ్ ఇదంతా కాకుండా మనం అర్థం చేసుకుంటేనండి, కొండపైకి 2019 నుంచి 14 నుంచి పాదయాత్ర చేసినప్పుడు వందల మందిని తీసుకెళ్ళిపోతాడు. రాజకీయ నినాదాలు, ఆ రోజా అయితే ఇదే హబ్ కదా, ఎక్కడ కెమెరా దొరికితే అక్కడ గుడి ముందున్నాం అని కూడా చూడకుండా తిరుమలలో రాజకీయ నినాదాలు చేసేస్తూ కూర్చుని, ఆవిడ బీయింగ్ లేడీ బీయింగ్ హిందూ అది కూడా తెలియదు, కానీ ఎంతసేపు వెనకమాల జనాలు వేసుకెళ్ళటం మాత్రం వచ్చు. ఏం చెప్తాం వీళ్ళందరి గురించి?
ఒకసారి ట్వీట్ ఏముంది కూడా నేను చదివి వినిపిస్తాను.
తప్పకుండా రాజేష్ గారు, నా నోటితో మాత్రం నేను ఆ ట్వీట్ చదవలేను, మీరే చదవండి, శ్రోతలు వింటారు. ఈరోజు
నాకు వచ్చిన అర్జీ, దానికి సంబంధించినటువంటి విషయాలు విన్న తర్వాత ఈ ప్రభుత్వం పైన కామెంట్ ఏంటంటే, దేవుడు అంటే భక్తి, భయం ఉన్నది ఎవరికి? ఎవరి హయాంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది?
వెల్లు విరిసింది. ఇంకా అర్జీ కూడా, అర్జీ పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు 11 స్థానాలకి.
కాదు కదా, ఇక్కడ వెల్లివిరిసింది ఈయన టైంలో వెల్లివిరిసిందని చెప్పుకునే ప్రయత్నం.
వికసించింది లేండి.
సో ఎవరి హయాంలో హైందవ ధర్మాన్ని పరిరక్షించారు? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రసిద్ధ కాశీనాయని క్షేత్రంలో కూల్చివేతలు, రాష్ట్రంలో ఆలయాలపైన హిందూ ధర్మం పైన జరుగుతున్నటువంటి దాడులకు ప్రత్యక్ష సాక్షులు కావా?
నమస్కారం. ఇంకా ఇంత మహామేధావి చెప్తుంటే, మీరు ఆ జ్ఞానాన్ని మాకు బోధిస్తుంటే నేను వినలేకపోతున్నా. నా కళ్ళు నా చెవులు బద్దలెళ్ళిపోతున్నాయి ఇలాంటి మాటలు ఏంటంటే. మీరు కానివ్వండి, నేను వింటాను, చూడలేను ఇంకా.
సో అటవీ ప్రాంతంలో ఉన్న కాశీనాయన క్షేత్రంలో నిర్మాణాలు నిలిపివేత, వాటి తొలగింపుపై ఆగస్టు 7, 2023న కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఆదేశాలు ఇచ్చిన ఆ క్షేత్ర పరిరక్షణకు మా ప్రభుత్వం నడుం బిగించిన మాట వాస్తవం కాదా? అదే నెల ఆగస్టు 18, 2023న అప్పటి కేంద్ర అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ గారికి ముఖ్యమంత్రి హోదాలో నేను స్వయంగా లేఖ రాసి కాశీనాయన క్షేత్రం ఉన్న 12.98 హెక్టార్ల భూమిని అటవీ శాఖ నుంచి మినహాయించాలని, ఆ క్షేత్రానికి రిజర్వ్ చేయాలని, దీనికోసం ఎలాంటి పరిహారం కోరినా ఎలాంటి ఆంక్షలు విధించినా తూచా తప్పకుండా పాటిస్తామని లేఖలో అలా చాలా స్పష్టంగా చెప్పాం. మా ప్రయత్నాలతో కేంద్రం తన చర్యలు నిలుపుదల చేసింది. మా 5 ఏళ్ల పాలనలో కాశీనాయన క్షేత్రానికి వ్యతిరేకంగా ఎవరూ ఒక్క చర్య కూడా తీసుకోలేదు. ఆలయాల పట్ల, ఆధ్యాత్మిక కేంద్రాల పరిరక్షణ పట్ల మాకున్న చిత్తశుద్ధికి నిదర్శనం ఇది.
అంటే నాకు తెలిసి అటవీ శాఖ నుంచి దీన్ని నిర్మూలించండి, దీన్ని ఇలాగే ఉంచండి అని చెప్పింది ఆక్రమించుకోవడానికేమో.
ఏమో కావచ్చు.
ఇంకొక 5 ఏళ్ల ప్రభుత్వంలో వస్తే ఆక్రమించుకోబడదేమో.
పెద్దిరెడ్డి గారు ఆల్రెడీ భూములను ఆక్రమణ చేసుకున్నాడు కదా, ఫారెస్ట్ ల్యాండ్స్
అయ్యా, ఇప్పుడు పెద్దిరెడ్డి భూములు, సజ్జల భూములు విశాఖ గుండు కొట్టించిన రిషికొండలాగా ఆక్రమిస్తారేమో.
మేబీ.
ఓహో, ఫారెస్ట్ ల్యాండ్ అయితే జనాల అకౌంట్స్ లోకి రావు కదండి. వారేవా మేధా వింకి ట్వీట్ ఆపేయండి ప్లీజ్, ప్లీజ్.
ఇది ఎక్కువ చదివేస్తారు 2 లైన్లు.
ఓకే
మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల నుంచి ఇదే కాశీనాయన క్షేత్రంలో ఏం జరిగిందో రాష్ట్రం అంతా చూస్తోంది. ఒక ప్రసిద్ధ క్షేత్రంపై బుల్డోజర్లు నడిపి కిరాతకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కలెక్టర్ ఆదేశాలతో ఆర్డీఓ పర్యవేక్షణలో కూల్చివేస్తూ వచ్చారు. ఎన్సీబీఎన్ గారి ఆదేశాల మేరకు డిప్యూటీ సీఎం పర్యవేక్షణలో ఉన్న తన పర్యావరణ అటవీ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఇచ్చిన కూల్చివేత ఉత్తర్వులతో హిందూ ధర్మం పైన, ఆధ్యాత్మిక క్షేత్రాలపైన అధికార అహంకారంతో దాడి చేశారు. ఇవిగో ఆధారాలు. ఏమిటి మీ సమాధానం? ఇదిగో ఆధారాలు.
రాజేష్ గారు, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. మిస్టేక్ హ్యాస్ హ్యాపెండ్ గవర్నమెంట్ నుంచి, రెక్టిఫికేషన్ అయిందా లేదా?
అందుకనే కదా దాన్ని ఎస్ ఎగ్జాక్ట్లీ అది ఆయన సొంత డబ్బులతో కట్టిస్తా అని చెప్పారుగా.
మరి ఇంకేంటండి ఈయన బాధ? అల్జైమర్స్ ఉంది ఆయనకి. Is he suffering from problem? అరే నా ప్రభుత్వంలో జరిగిన మిస్టేక్స్ నేను సర్దిద్దుకోలేకపోతున్నాను, వీళ్ళు సర్దిద్దుకుంటారని బాధ.
దొంగలు పడిన 6 నెలలు కుక్కలు మురుగుతాయి అంటారు చూసారా, అది ఎప్పుడో కూల్చి అయిపోయింది, మొత్తం ఇష్యూ అయిపోయింది, మొత్తం అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ ఇష్యూ అయిపోయింది, దాని రీకన్స్ట్రక్షన్ వచ్చింది, మళ్ళీ ఏంటి నీ బాధ?
ఒక పని చేయి జగన్మోహన్ రెడ్డి గారు, సింపుల్ థింగ్. ఇది రీకన్స్ట్రక్ట్ అయిన తర్వాత ఫొటోస్ వస్తాయి, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు షేర్ కొట్టండి. ఎవరెవరైతే ఈ ఫొటోస్ రీకన్స్ట్రక్టెడ్ అయిన తర్వాత you'll be feeling very happy. And ఇంకొకసారి జనాల ముందుకు హిందూ ధర్మం అన్న మాట తీసుకుని రావద్దు.
అది కట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రీచ్ అయ్యేదాకా కొట్టాలి షేర్లు.
ఖచ్చితంగా వెళ్ళాలండి. It has to reach the blue media.
So అప్పట్లో ఆయన లెటర్ కూడా బయట పెట్టాడు. జనవరి letter 3 January 1, 2025 from collector doctor Sridhar Cherukuri to all department based on order from special.
Okay fine అండి, అన్ని పెడతారు.
ఇది కూల్చివేతలకు సంబంధించిన ఆర్డర్ కాపీ అనుకుంటా.
బట్ ఎనీవేస్ జగన్మోహన్ రెడ్డి గారు, ప్లీజ్ అండర్స్టాండ్ వన్ థింగ్. మీ టెన్యూర్లో జరిగినంత అఘాయిత్యాలు, మీ టెన్యూర్లో జరిగినంత మత మార్పిళ్ళు, మీ టెన్యూర్లో జరిగినంత అక్రోచాలు ఎవరి టెన్యూర్లో జరగనే జరగలేదు.
ఆగండి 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 ఆగండి.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా కాశీనాయన ఆశ్రమం రీకన్స్ట్రక్ట్ అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఫోటోలు పంపిస్తారు. అండ్ ఎర్రర్ జరిగిన చోట రెక్టిఫికేషన్ కూడా ఇమీడియట్ గా జరుగుతుంది. Government has no objection in rectifying the mistake. This is people's government, this is not Jaganmohan Reddy's government. ఎవరికి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ఈ రోజు ఎవరి చేతుల్లో లేదు. It's a democratic state in a democratic country, remember this. ఇంకొకసారి ట్వీట్ చేసేటప్పుడు ఆలోచించండి, దాని ప్రతిస్పందన ఖచ్చితంగా వేళ్ళని మీ వైపే చూపిస్తూ ఉంటాయి. ఒక్క వేలు కూడా ఈ గవర్నమెంట్ ఈ పీపుల్ మీద చూపిస్తూ ఉండదు. Mind it please.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తాజా ట్వీట్ పైన విశ్లేషణ. సో మీరు కూడా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ పైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.